నగరంలోని రంగారాయుడు చెరువు ప్రాంతంలోని బాలాజీరావుపేట వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన క్రియేటివ్ అడ్వర్టైజింగ్ ప్రమోషన్ ఆఫీసును ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. నిర్వాహకులు కె భాను ప్రకాష్ దంపతులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, వడా చైర్మన్ షేక్ రియాజ్ కి బొకే ఇచ్చి స్వాగతం పలికారు. ఆఫీసులో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు మాట్లాడుతూ కె భాను ప్రకాష్, నాగశశి దంపతులతో పాటు మార్కెటింగ్ హెడ్ జువిశెట్టి సురేంద్ర ముగ్గురు యాడ్స్ క్రియేటివ్ చేయడంతో పాటు పలు రెస్టారెంట్స్ కి యాడ్ మేకింగ్ చేసి ప్రమోషన్ చేయడంలో మంచి అనుభవం ఉందన్నారు. వీరు హైదరాబాద్ లో సిటీలో చేసిన అనుభవం ఉందని, కావున ఒంగోలు ప్రజానికం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Venkateswararao, mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, division అధ్యక్షులు పులివర్తి అజయ్ బాబు, మాజీ కౌన్సిలర్ పులివర్తి బాబు, సురేష్, దాయినేని ధర్మ, పల్లపోలు వెంకటేశ్వర్లు, tdp నాయకులు పాల్గొన్నారు.
ప్రయాణికులకు ఉండేదని మండల ఆఫీస్ పని మీద వచ్చే వాళ్ళు దాన్ని ఉపయోగించుకుందని వేగం. ఏడు రాష్ట్రాలలో వచ్చే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ముహూర్తం సావధాన. ఓం శుభ.
ఈరోజు ఒంగోలులో క్రియేటివ్ అడ్వర్టైజింగ్ ప్రమోషన్ షాప్ని ఓపెన్ చేశాం. దీనికి మన భానుప్రకాష్ గారు, వాళ్ళ వైఫ్ నాగశశి, అదేవిధంగా మార్కెటింగ్ హెడ్ వచ్చేసి సురేంద్రబాబు, వీళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ డిజిటల్ మార్కెటింగ్ని ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ రెండు సంవత్సరాలు హైదరాబాద్లో ఈ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉండి ఏదైనా కూడా మార్కెటింగ్కి సంబంధించింది ఒక డిజైన్ చేయటం, వాళ్ళకి కావాల్సిన అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వటం, ఇలాంటిది ఇది ఓపెన్ చేసి పెట్టుకున్నారు. ఇది ఒంగోలులో కూడా దాదాపు ఒక మంచిది లేదు కాబట్టి ఎక్స్పీరియన్స్డ్ ఇప్పుడు ప్రమోషన్స్, ఏడీ క్యాంపెయిన్స్ కానీ, బ్రాండింగ్ కానీ, కమర్షియల్ ఫోటోగ్రఫీ కానీ ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఉన్నాయి.
వీళ్ళు ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అంతలా కూడా డిజిటల్ ప్రమోషన్స్ వచ్చినాయి కాబట్టి వీళ్ళు దాంట్లో ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈరోజు ఉపయోగం ఉంటుంది. ఈరోజు కమర్షియల్ బిల్డింగ్స్ అలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఒక హాస్పిటల్ వాళ్ళకి కానీ, ఎవరికైనా కూడా అడ్వర్టైజ్ చేయడానికి కానీ, డిజిటల్స్ చేయటం కానీ, వీటిలన్నింటిలో వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనకి రూట్స్ లెవెల్లో పబ్లిక్కి తీసుకెళ్లాలన్నప్పుడు ఒకటి ఏదైనా పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఉపయోగపడతారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు హైదరాబాద్ నుంచి మళ్ళా వాళ్ళు బ్యాక్ టు ongole వచ్చేసి ఇక్కడ పెట్టారు. అదేవిధంగా మన భానుప్రకాష్, అదేవిధంగా నాగశాసి, వీళ్ళందరికీ కూడా నా సురేంద్ర బాబుకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి మంచి ఆలోచనతో పెట్టిన దానికి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవ్వాలని. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసుకోవాలని ఉన్నాయి. ఇప్పుడు ఒక రెస్టారెంట్ పెట్టాడు, రెస్టారెంట్ పెట్టినప్పుడు ప్రమోట్ చేసుకోవాలి, రూట్స్ లెవెల్లో తీసుకురావాలంటే ఇలాంటి డిజిటల్ వీళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ కూడా వీళ్ళకి ఉపయోగపడుతుంది. వీళ్ళే డిజైన్ చేస్తారు, డిజైన్ చేసి రూట్స్ లెవెల్లో తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ వీళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ thank you అండి.
వచ్చేసి ఆ creative promotions, advertising and promotions అండి. మనం వచ్చేసరికి ఆ డిజిటల్ ఎల్ఈడి వ్యాన్స్ కానీ, డిజిటల్ మార్కెటింగ్ కానీ, హోర్డింగ్స్ కానీ, ఇవి బ్రౌచర్స్ కానీ, మ్యాగజైన్స్. ఎందుకంటే ఇప్పుడు దాకా మ్యాగజైన్స్ చాలా తక్కువ ఉన్నాయి ఒంగోలులో. ఇవి ఏంటంటే వీక్లీ మనం ఏమైతే మంచి ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ జరుగుతుంది ఏంటి అనేది వీక్లీ రిపోర్ట్స్ ఇవ్వటం కానీ, అట్లా ప్రతిదీ మనం కొత్తగా ఒకసారి ఆలోచిద్దాము, ఒంగోలుకి కొత్తదనం పరిచయం చేద్దామని చెప్పి మనం స్టార్ట్ చేసామండి. దీంట్లో వచ్చేసి అన్నీ ఉంటాయండి. ఫ్రమ్ సైన్ బోర్డ్స్ నుంచి ఎవ్రీథింగ్ ప్రతిదీ ఇంక్లూడెడ్ ఉంటుంది. డిజిటల్ మార్కెటింగ్ అట్లా ఎ- ఎవ్రీథింగ్ అన్నీ మార్కెటింగ్ చేస్తాము. అది అందరూ ఒకసారి అంటే చూడండి అందరూ. అంటే ఏదన్నా కంపెనీ ప్రమోషన్స్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ చేస్తాము, we commercial photography, commercial videography, అట్లా ఎవ్రీథింగ్ మేము చేస్తామండి. అది.